ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
ప్రభుత్వం నిర్మించిన కట్టడాన్ని డాబాగా మార్చిన ఘనుడు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో అధికారులు కళ్ళు మూసుకున్నారో లేక మామూళ్ల మత్తులో జోగుతున్నారో తెలియదు గాని ప్రభుత్వ సొమ్ముతో ప్రభుత్వ స్థలంలో ప్రజల అవసరాల కోసం నిర్మించిన సంపద సృష్టి కేంద్రాన్ని డాబాగా మార్చి హోటల్ నిర్వహిస్తూ అక్రమాలకు పాల్పడుతున్నాడు. కౌతాళం మండలం కుంభలూరు గ్రామంలో రెండు వేల పద్నాలుగు టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన సంపద సృష్టి కేంద్రాన్ని గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఏకంగా డాబాగా మార్చి హోటల్ నిర్వహిస్తూ అక్రమ సంపాదనకు తెరలేపాడు. గ్రామానికి తుంగభద్ర నది ఆనుకొని ఉండడంతో ప్రభుత్వం ఇసుక రీచ్ ఏర్పాటు చేసింది. అయితే ఇక్కడికి వచ్చే లారీ, ట్రాక్టర్ డ్రైవర్ల లక్ష్యంగా చేసుకుని రేకులతో షెడ్డు వేసుకుని హోటల్ నడుపుతూ అక్కడే బస చేస్తూ ఓ గదిని కూడా నిర్మించుకున్నాడు. అయితే ఇంత బహిరంగంగా ప్రభుత్వం సంబంధించిన స్థలంలో సంపద సృష్టి కేంద్రాన్ని డాబాగా మార్చిన అధికారులకు తెలియకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమంగా ఏర్పాటు చేసిన రేకుల షెడ్డు తొలగించాలని గ్రామస్తులు కోరుతున్నారు.